ఇక్కడ సెక్యులర్ దేశం అని ప్రకటించినటువంటి ఈ భారతదేశం ఈ సంఘటనతో హిందూ దేశంగా ప్రకటించాలని మనందరి తరఫున ప్రధాని, ఎందుకంటే వాళ్ళు ఖచ్చితంగా హిందువులు అని చెప్పి చంపారు. చెప్పి చంపినప్పుడు మనం కూడా ఈ యొక్క కోరికను కోరడం సమంజసం. మనందరం కూడా భారత ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తాం, ఇండియా అనే పదాన్ని తొలగించి హిందుస్థాన్ అనే పదాన్ని పెట్టాలని. రెండు, ఈ యొక్క వ్యవస్థ, హిందూ వ్యవస్థను మనం సంఘటితం చేయాలంటే ఒక ఆర్ఎస్ఎస్, ఒక బీజేపీను అని అందరూ అనుకుంటున్నారు. ఇవాళ యొక్క జరిగినటువంటి పరిణామం చూసినప్పుడు వాళ్ళు ఎంతసేపైనా మనం కాపుకాయడానికి సిద్ధమే, కానీ మనలో మనకు లేనప్పుడు వాళ్ళు కూడా ఏమీ చేయలేరు. కాబట్టి మేమేం చెప్తున్నామంటే ఆర్ఎస్ఎస్లు కానీ విశ్వ హిందూ పరిషత్తులు కానీ ఈ యొక్క హిందూ సంఘాలను ప్రేరేపించే వాళ్ళందరూ కూడా ఆలయ వ్యవస్థ ద్వారా దీన్ని ముందుకు నడిపించాలని మేము కోరుతా ఉన్నాం. ఎందుకంటే ప్రతి ఒక్కరు స్త్రీలు కానీ పురుషులు కానీ ఆలయానికి వచ్చి వారి వారి కోరికలు ఏ విధంగా తీర్చుకుంటున్నారో దేశం కోసం, మతం కోసం మనము వారానికి ఒక రోజైనా సమావేశపరిచి వారికి బోధించాల్సినటువంటి సమయం ఇప్పుడు ఆసన్నమైంది. మీరందరూ అనుకుంటున్నారు మెజారిటీ పీపుల్ హిందూస్ అని, అది కాలక్రమేణా తగ్గిపోతూ వస్తుంది. కాబట్టి మనం చైతన్యం చేయాల్సినటువంటి అవసరము మన అందరిపైన, ప్రతి ఒక్కరిపైన ఉంది. ఒక వ్యవస్థ పైన ఏం లేదు, ప్రతి హిందువుకు అది అవసరం. ఇవాళ ఆ విధంగా మనం సంఘటితం కాని పక్షంలో మనం స్వేచ్ఛగా జీవించలేము, వ్యాపారాలు చేసుకోలేము, ఆస్తులను కూడబెట్టుకోలేము. దయచేసి మీరు అందరూ ఆలోచన చేయండి. విశ్వ హిందూ పరిషత్ వాళ్ళు ఈ యొక్క ఇనిషియేటివ్ తీసుకొని ఆలయాల్లో సమావేశాలను ప్రతి వారం ఒక్కొక్క ఆలయంలో సమావేశాన్ని ఏర్పాటు చేసి ఈ హిందూ సమాజాన్ని ముందుకు తీసుకోవాలని నేను కోరుతా ఉన్నా. ఫస్ట్ కొద్ది రోజుల మటుకు తక్కువ మంది రావచ్చేమో, కానీ మీరు పిలిపించినప్పుడు రాంగ రాంగ అది వటవృక్షం మాదిరి తయారై హిందూ జనవాహిని ప్రతి ఆలయంలో చేరి మన అందరం కూడా కలిసికట్టుగా నిర్ణయాలు తీసుకునేదానికి అవకాశం ఉంటుందని ఈ యొక్క సమావేశం ద్వారా నేను విశ్వ హిందూ పరిషత్ వారికి విజ్ఞప్తి చేస్తున్నాను. విశ్వ హిందూ పరిషత్ కానీ ఆర్ఎస్ఎస్ కానీ ఎవరున్నా కానీ హిందూ సమాజానికి సహాయం చేయాలి. వారికి వారి వల్లనే హిందూ సమాజం ఇవాళ ఇంత గట్టిగా ఉంది. పైన చేసి పరిపాలించే నాయకులు కూడా గట్టిగా ఉండాలి. కాబట్టి ఈ సమయంలోనే మన యొక్క కోరికలను మనం తీర్చుకోవాలి.
మనము ఏ మతానికి వ్యతిరేకం కాదు, కానీ మన మతాన్ని మనం ఆదరిస్తూ వేరే మతాన్ని గౌరవించేది మనకు పెద్దలు నేర్పించినారు. కానీ వేరే మతాల వాళ్ళు ఇస్లాం మతం కానీ క్రిస్టియన్ మతం కానీ వారి మతాన్ని వాళ్ళు ఆరాధించుకొని మిగతా మతాల్లో ద్వేషిస్తా ఉన్నారు. ఇది స్పష్టంగా తెలుస్తుంది. సెక్యులర్ పార్టీలు అనే వాళ్ళు ఒక్కరు కూడా హిందువుల పైన దాడి జరిగినప్పుడు ఖండించడం కానీ వాళ్ళని పరామర్శించడం కానీ చేయడం లేదు. కాబట్టి అటువంటి వారికి మనం ఓట్లు వేసి మన యొక్క ఓట్లను వృధా చేసుకోవద్దని మిమ్మల్ని ఈ విధంగా కోరుతా ఉన్నాను. తర్వాత మనకు కులాల కుంపట్లు ఎక్కువ ఉన్నాయి. మా కులం వాడు నిలబడినాడు, మా కులం వాడు నిలబడాలని ఓట్లు చేస్తున్నారు. మన హిందూ ఓట్స్ అన్ని కూడా పోలరైజేషన్ అయితే కానీ ఈ భారతదేశంలో హిందువులు మనుగడ కొనసాగడం కష్టమని ఇవాళ జరిగినటువంటి ఉత్పాదంతో మనకు అర్థమవుతుంది. ఇప్పుడు అర్థమైనా కానీ మీరు అర్థం కాదని తెలిస్తే ఇవాళ మీరు ఈ పొద్దు పిలిపించారు ఇక్కడికి రమ్మని. మీరు ఎంతమంది వచ్చారో మీరు కూడా ఆలోచన చేసుకోండి. వ్యాపారాలు అనేటివి రోజు ఉంటాయి. మనుషులే తిరగకపోతే నీ వ్యాపారాలు కూడా ఏమి జరగవు, నీ ఆస్తులు ఏమి తిరగవు. కాబట్టి ప్రతి ఒక్కరు మతం పైన ఆలోచనను దృష్టిని పెట్టి మతాన్ని ముందుకు నడిపించాలని సభాముఖంగా కోరుతూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి హిందూ సంఘాలకు ధన్యవాదాలు.
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
మనము ఏదో వేడి వేడిగా మాట్లాడుకొని వెళ్ళిపోవడం కాదు, ప్రతిరోజు మనం కలిసే దాని వల్లనే ఇటువంటి కార్యక్రమాలు మనము నిర్వహించుకుంటేనే రాబోయే రోజుల్లో హిందువుల మనుగడ ఉంటది. హిందువుల మనుగడ చక్కగా ఉండాలంటే మనం పదే పదే కలవాలి. మనము ప్రతిరోజు కూడా మనం జరిగే పనులలో మన దేవాలయాలకు, మన స్త్రీలకి, మన ఆవులకి వీటన్నిటికి కూడా అన్యాయమే జరుగుతుంది. వీటి మనకు ఈ మధ్య కాలంలో గమనిస్తే బంగ్లాదేశ్లో హిందువులు ఎక్కడైతే మైనారిటీ అయినరో వాళ్ళ మీద విపరీతమైన హింస జరిగింది. ఈ రోజు పశ్చిమ బెంగాల్లో మొన్న మతం పేరుతోటి హింసాకాండ జరిగింది. ఈ రోజు పశ్చిమ బెంగాల్ అంటే మనకెంతో దూరంలో కూడా లేదు, మనకు పక్క రాష్ట్రం కాక పక్క రాష్ట్రమే. కాబట్టి హిందువులంతా కూడా బుశెట్టి రామ్ గారు చెప్పినట్టుగా మన అందరం కూడా కలిసి కార్యక్రమాలకి, సత్సంగాలకి, దేవాలయాల సమావేశాలకి ఎక్కువ మంది మనము హాజరై మనం చేయాల్సిన పనిని, మనం నిర్వర్తించాల్సిన విధులను మనం తప్పనిసరిగా తెలుసుకుంటేనే, ఏదో వేడివేడిగా జెండా కర్రలు పట్టుకొని జెండాలు పట్టుకొని తిరగడంతో కాదు, ప్రతిరోజు మనం వందల మంది కలవడంతో మన కార్యక్రమాలు విజయవంతం అవుతాం, మనం అందరం కూడా విజయవంతం అవుతాయి. కాబట్టి అందరం కూడా రాబోయే రోజులలో మనకు గడ్డు రోజులే, అందరం కూడా మన సొంతము ప్రతి దానికి కూడా మన హక్కులు అన్నిటకు కూడా మనం పోరాడి తీసుకోవాల్సిన పరిస్థితులు వస్తున్నాయి. కాబట్టి దయ ఉంచి అందరూ కూడా కలిసే ఆలోచనను అన్ని అసోసియేషన్లు, అన్ని సంఘాలు కూడా ఈ పనిలో పనిచేయాలని చెప్పేసి కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
పంపించారు, హెచ్చరిక చేశారు. అందుకు ధీటుగా మన భారత ప్రధానమంత్రి, మన భారత రక్షణ శాఖ మంత్రి నరేంద్ర మోడీ, అమిత్ షా గారు మిమ్మల్ని లోపలికి వెంటాడి వెంటాడి మీ దాంట్లోకి ప్రవేశించి చంపి పడేస్తామని చెప్పి ఒక దీర్ఘమైనటువంటి ఒక ప్రకటనను విడుదల చేశారు.
జై మోడీ!
జై జై మోడీ! ఈ రకమైనటువంటి సందర్భాన్ని ఎవరు క్రియేట్ చేశారు? జై శ్రీరామ్! జై భారత్! జై మోడీ! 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 జై భారత్! జై భారత్! ఉగ్రవాదం! ఉగ్రవాదం! ఉగ్రవాదం!
ముష్కరులు చేసినటువంటి ఈ నీచాతినీచమైన దుశ్చర్యలకు ప్రతిఘటిస్తూ ఈ రోజు హైందవ లోకమంతా కూడా ఒక్కసారిగా ముందుకు రావడం విశేషమైన చర్యగా తెలియజేస్తూ ముష్కరులకు పెద్ద హెచ్చరికగా మనమందరము ఈరోజు మన నినాదాలతో వారి యొక్క గుండెల్లో రైలు పరిగెత్తించారు. అలాగే భారతదేశ జాతీయ ముద్దుబిడ్డ అయినటువంటి నరేంద్ర మోదీ గారు, రక్షణ శాఖ మంత్రి వర్యులు అమిత్ షా గారు జరిగినటువంటి దుర్ఘటనను వెను వెంటనే టిట్ ఫర్ టాట్ అంటూ ప్రతీకార చర్యలను కూడా ప్రారంభించడం జరిగింది. చెప్పుకుంటూ పోతే మిత్రులారా, ఈరోజు పల్వామా, నిన్న సైనికులపై దాడి, అమ్మవారి దగ్గరికి వెళ్తున్నటువంటి బస్సు ప్రయాణంలో దాడి, బాంబేలో, కలకత్తా, హైదరాబాద్, ఎక్కడ చూసినా కూడా ఈ ముష్కరులే, ఈ ముష్కరులే హింసాకాండకు ఆద్యం పోస్తున్నారు. మన హైందవ సోదరులు ఎక్కడైనా చీమకు హాని కలిగించారా? జై శ్రీరామ్! జై శ్రీరామ్! జై శ్రీరామ్! అలాంటి ముష్కరులకు తగిన గుణపాఠం మనమందరం కూడా చెప్పాలి. అయ్యా, ఈ రోజు నుంచి
వీడియో.
భారత్ పంతం. భారత్ పంతం.